హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గుత్తి గుంతకల్లప్ప స్వామి మహాశివరాత్రి అయిన మరుసటి రోజు తేరు విగ్రహము ఒక గుత్తి గుంతకల్లప్ప అనేది ఒక విశేషమైన గుడికి ప్రాధాన్యత ఉంది. గుత్తి గుంతలు కులాలకు అతీతంగా ఈ యొక్క విశేషం జరగడం చాలా ఆరోగ్యము. ఇంకోటి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ యొక్క కార్యక్రమము ఏ విధంగా విజయవంతం చేస్తూ ప్రజలందరికీ మహాశివరాత్రి ప్రతి ఒక్కరు బాగుండాలని, ఆరోగ్యవంతంగా ఉండాలని ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
జై కనకదాస, జై జై కనకదాస, జై గుత్తి గుంతకల్లప్ప ప్రసన్న. ఈ మహాశివరాత్రి సందర్భంగా గుంతకల్ పట్టణ పుర ప్రజలకు, అదేవిధంగా రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు ఆ మహాశివుని ఆశీర్వాదము ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తెలుగు ప్రజలందరూ, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆ శివుని ఆశీర్వాదం వలన సకాలంలో వర్షాలు పడుతూ రైతులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు గుంతకల్ పట్టణం నందు కొన్ని వందల సంవత్సరాల క్రితము ఈ గుంతకల్ పట్టణం నందు వెలిసినటువంటి గుత్తి గుంతకల్లప్ప స్వాములు రథోత్సవ కార్యక్రమము ప్రతి సంవత్సరము కొన్ని వందల సంవత్సరముల నుండి ప్రతి సంవత్సరము శివరాత్రి, మహాశివరాత్రి అయిపోయిన మరుసటి దినమున ఈ రథోత్సవ కార్యక్రమము జరపబడుతుంది. ఈ కార్యక్రమమునకు కులాలకు మతాలకు అతీతముగా జనాలందరూ ఈ రథోత్సవ కార్యక్రమానికి పాల్గొనడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొనిన ప్రజలందరికీ ఆ భగవంతుని, ఆ ఈశ్వరుని ఆశీస్సులు, ఆ గుత్తి గుంతకల్లప్ప స్వామి ఆశీస్సులు మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. గుత్తి గుంతకల్లప్ప స్వామి ఆధ్వర్యంలో మహాశివరాత్రి అయిన మరుసటి రోజు తేరు విగ్రహము ఒక గుత్తి గుంతకల్లప్ప అనేది ఒక విశేషమైన గుడికి ప్రాధాన్యత ఉంది. గుత్తి గుంతలు కులాలకు అతీతంగా ఈ యొక్క విశేషం జరగడం చాలా ఆరోగ్యము. ఇంకోటి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ యొక్క కార్యక్రమము ఏ విధంగా విజయవంతం చేస్తూ ప్రజలందరికీ మహాశివరాత్రి ప్రతి ఒక్కరు బాగుండాలని, ఆరోగ్యవంతంగా ఉండాలని ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
ఈ రోజు గుత్తి గుంతకల్లప్ప స్వామి ఆధ్వర్యంలో శివరాత్రి పర్వదినాన అన్ని కులాస్తులు, మతాలు, కులాలకు అతీతంగా పాల్గొనడము, చాలా విజయవంతంగా జరగడము మన కనకదాసు ఆశీర్వాదంతో ఎంతో ఘనంగా జరిగినది. ఈ రోజు ఇప్పటి నుంచి మన బీసీలు కానీ ఓసీలు కానీ కుల మతాలతో అన్నితంగా జరగడము చాలా గొప్పతనంగా భావించి ఇది ఇంకా చాలా అభివృద్ధిగా విజయవంతంగా జరగాలని కోరుకుంటున్నా. జై కనకదాస.
జై
అందరికీ ముందుగా గుంతకల్ పట్టణ ప్రజలకు, నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అదే విధంగా గత గుత్తి గుంతకల్లప్ప స్వామి గత కొన్ని సంవత్సరాల నుండి బ్రహ్మోత్సవాల్లో మన రథోత్సవ కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ సర్వేశ్వరుని కృప వల్ల అందరికీ, ప్రజలకు, రైతులకు, ప్రతి ఒక్కరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ సదాశివుణ్ణి వేడుకుంటున్నాము. ఆ వేడుకలో భాగంగా ప్రతి ఒక్కరు రైతులు కానీ, అదే విధంగా రాబో రోజుల్లో పంటలు పండి చాలా మంచి ఆరోగ్యాలతో ఉండాలని ఆ గుత్తి గుంతకల్లప్ప స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం.